రానున్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో నెల్లూరు సిటీ నుంచి tdp, BJP, Janasena ఉమ్మడి అభ్యర్థిగా మాజీ మంత్రి ponguru narayana పోటీ చేస్తున్నారు. ఆయనకు ప్రత్యర్థి అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్ బరిలో ఉన్నారు. అయితే నెల్లూరు సిటీలో రేపు రాబోయే ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారు, ఎవరికి ఎలాంటి విజయ అవకాశాలు ఉన్నాయనే అంశంపై కూడా నెల్లూరు సిటీలో ఉన్న ఆటో డ్రైవర్తో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, చెప్పండి, ఎన్నికలు వస్తున్నాయి, నెల్లూరు సిటీలో మాజీ మంత్రి ponguru narayana tdp నుంచి పోటీ చేస్తారు, వైసీపీ నుంచి ఖలీల్ అహ్మద్ ఉన్నారు, ఎవరు గెలిచే పరిస్థితి ఉంది?
చాలా పనుల వరకు నారాయణ చేశారు. అందు పోయినసారి ఊపు ఉండింది కాబట్టి అనిల్ కుమార్ యాదవ్ గెలవగలిగారు, ఎందుకంటే వైఎస్ఆర్సీపీ తరఫున. అయితే ఈసారి ఊపు వరకు నారాయణ వచ్చేస్తాడు ఖచ్చితంగా, ఎందుకంటే ఆయన చేసిన అభివృద్ధి పనులు కానీ, అపార్ట్మెంట్స్ కట్టియడం కానీ అన్నీ కూడా ఆయనే చేసింది. వీళ్ళు రంగులు కొట్టుకున్నారు అంతే.
మీకు తెలిసి గతంలో ఎలాంటి డెవలప్మెంట్ జరిగిందన్న ఆయన హయాంలో?
ఆయన డ్రైనేజ్ వ్యవస్థలు కానీ ఒక చాలా వరకు మున్సిపాలిటీ పనులు చాలా వరకు చేశాడు. దర్గా మెట్టా కాడ వచ్చి అవన్నీ వేపించడం కానీ ప్రతి ఒక్కటి చేశాడు. అయితే ఏంటంటే గాలి ఆ రోజు అటు ఉండింది కాబట్టి ఉండింది. ఈసారి వరకు ఎవరు మంచోళ్ళు అనేది ఇప్పుడు తెలిసింది ప్రజలకి. గెలుపు అయితే పక్కాన.
ఖచ్చితంగా నారాయణ గెలుస్తారు ఈసారి కన్ఫామ్. పోయినసారి కొన్ని ఓట్లు సీట్లతోనే తేడాతో ఓడిపోయారు నారాయణ. ఈసారి కన్ఫామ్గా నారాయణ, tdp, Janasena ఖచ్చితంగా రావాలా. అభివృద్ధి చెందాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడే రావాలా. అదే రోడ్లు అయితే అతను అంతా అభివృద్ధి చేశారు కాబట్టి రా పోయినసారి కొన్ని ఓట్లు తేడాతోనే ఓడిపోయారు. ఈసారి ఖచ్చితంగా అతనే వస్తారు, రావాలి అతనే, టీడీ తరపున అతనే వస్తారు.
మీకు వైసీపీ వచ్చినాక ఎలా ఉంది? ఎందుకంటే ఆటో డ్రైవర్లకి పదేళ్ళు సాయం కూడా చేశారు కదా.
పది రూపాయలు ఇస్తున్నారు, ఇరవై రూపాయలుగా నూకుతున్నారు, దానికి మించి ఏముంది?
నెల్లూరు సిటీలో అయితే ఈ తేప tdp కన్ఫర్మ్.
tdp వస్తుంది.
ఎందుకంటే అతను సొంత డబ్బులు పెట్టి మరీ అభివృద్ధి పనులు చేస్తాడు. తను అనిల్ కుమార్ యాదవ్ పోయినసారి రెండుసార్లు గెలిపించాము, ఏం పనులు ఏం చేయలే. నెల్లూరుకి ఎప్పుడో శాంక్షన్ అయిన ముత్తుకూరు గేట్ బ్రిడ్జి, ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జి ఒకటి వేయించారు, అర్థమైందా? అంత మంచిగా నెల్లూరులో ఏం అభివృద్ధి ఏం జరగలే.
గతంలో నారాయణ గారు కొన్ని ఓట్ల తేడాతో ఓడిపోయారు, ఎలా చూడొచ్చు?
అంతే, ఏడు వందల ఓట్లే సిటీలో ఏడు వందల ఓట్ల తేడాతోనే ఓడిపోయింది. అదేం పెద్ద గెలుపు కాదు నాకు తెలిసి. ఈ తాప అది కూడా ఖలీల్ అహ్మద్ అంటే అతను మైనారిటీ అయిపోయా, నారాయణ అంటే అందరికీ ఒక రకంగా సేవ చేసే క్యాండిడేట్, కన్ఫర్మ్ నారాయణ.
మీ అభిప్రాయం ఏంది, ఈసారి నెల్లూరులో ఎవరు ఎమ్మెల్యే గెలవచ్చు?
నారాయణ గారే. ఖలీల్ అంటే మాకు తెలియదు అసలు, ఎవరో కూడా మాకు తెలియదు. కాకపోతే ఆయనకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, మాకు తెలియదు. నారాయణ గారు వస్తారు ఖచ్చితంగా, ఆయన గెలిపిస్తాం సార్. మేము బతకాలంటే tdp రావాలా.
ఏదైనా వైసీపీ పరిపాలన ఎలా ఉంది నీకు?
వైసీపీ పరిపాలన అంత చండాలుగా ఉంది, దరిద్రంగా ఉంది మాకు. ఫస్ట్ ఆడవాళ్ళకి వాళ్ళు మోసం చేశారో న్యాయం చేశారో మాకు తెలియదు, కానీ తాగుబోతుల మట్టిగా అన్యాయమే చేశారు.
బ్రాండ్లు తెచ్చామంటున్నారు,
ఎంసీబీ తాగాము, నీ దాగుతున్నాను బ్రదర్, ఇదిగో కూడా చూసుకోండి.
ఆయిల్
ఇప్పుడు ఇది తీసుకున్న బ్రాండ్ కూడా లేదు, అది కూడా లేదు.
ఇప్పుడు అది కూడా లేదు.
కాలు చచ్చిపడిపోతున్నాయి, పిడిసి వచ్చేస్తుంది మాకు. మేమేం చేయాలి?
వైసీ మన tdp లో ఎలా ఉండేవి
tdp లో సూపర్. వంద రూపాయలకి మందు తాగేసి ఇంటికి పోయేసి లక్షణంగా అన్నం తింటున్నాం. ఆయన ఇప్పుడు ఈయన అమ్మ ఒడి బొమ్మ ఒడి అన్నీ పెట్టాడు. అమ్మ ఒడ్లు బల్ల బొమ్మ ఒడ్లు బల్ల ప్రజలను బాగా చూసుకుంటే చాలు.
తెలుసు? నారాయణ ఎలాంటి డెవలప్మెంట్ చేశారు? నాకు
చాలా పార్కులు చేశాడు, రోడ్డులు చేశాడు, మనుషులకి ఏదైనా ఆపద ఉంటే ఆదుకుంటున్నాడు, అన్నీ చేస్తున్నాడు నారాయణ గారు పక్క. ఒకవేళ ఆయన కానీ గెలవబోయాడు అనుకో, సూసైడ్ చేసుకునేస్తాం తాగుబోతున్నాం.
ఈ నారాయణ పక్క ఈసారి నారాయణ ఆయన చాలా పనులు చేశాడు. పోయినసారి ఏదో మిస్ అయింది కానీ ఈసారి మటుకు కంపల్సరీ అతనికి అసలు షూరు నారాయణ. tdp అభివృద్ధి ఉంది కానీ ఇప్పుడు ఓన్లీ పథకాలు చుచ్చులు బటన్లు తప్ప ఏం అభివృద్ధి నేనేమో అసలు చూడలేదు. నమ్మకం అంటే పోయినసారి మిస్ అయింది, ఈసారి కొత్త అభ్యర్థి ఆయన అనిల్ కుమార్ యాదవ్ అన్న వేసున్నా అతను కూడా ఖచ్చితంగా ఓడిపోయే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి ఈసారి. ఈ ఈసారి అతనికి ఇతనికి పొందిన అసలు పోల్చేదానికే లేదు.
నారాయణే అవుతారు. ఎందుకంటే ఖలీల్ అహ్మద్ అనే వ్యక్తి ఎవరికి పెద్దగా తెలియదు. అందువల్ల నారాయణ హండ్రెడ్ పర్సెంట్ అవుతాడు. ఈసారి కన్ఫామ్ వస్తాడు అంతే, పక్కా అది.
సైకిల్ గుర్తుకి ఓటేద్దాం, నారాయణను గెలిపిద్దాం.